నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇది కొంచెం డిఫికల్ట్ క్వశ్చన్ అనుకోవాలేమో, ప్రేక్షకుల కోరిక మేరకు అడుగుతున్నాను ఇదంతే. జనరల్గా చాలామంది లేడీస్కి హస్బెండ్ ఏదైనా రిలేషన్షిప్లో ఉన్నారేమో అని చెప్పేసి డౌట్ వస్తూ ఉంటుంది. Because ఎందుకు అంటే అది వాళ్ళని ఇగ్నోర్ చేస్తున్నారు అన్న ఫీలింగ్ చాలామంది లేడీస్కి ఉంటుంది. ఇంతకుముందు మన పాత ఎపిసోడ్స్లో మాట్లాడుకున్నట్టు ప్రతి లేడీ కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటాయి. పెళ్ళైన కొత్తలో ఉన్నట్లే నా హస్బెండ్ ఎప్పటికీ నాతో ఉండాలి, నాతో ఎక్కువ కబుర్లు చెప్పాలి, ఈవెన్ అట్లీస్ట్ గొడవైనా పడాలి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తారు. కాకపోతే ఏమి ఇలాంటివి జరగనప్పుడు ఆటోమేటిక్గా వైఫ్ అనుమానం అనేది ఒకటి మొదలవుతూ ఉంటుంది. నిజంగానే హస్బెండ్ వేరే వాళ్ళతో రిలేషన్లో ఉంటే తెలుసుకోవడం అంత ఈజీయా?
అంటే ఇక్కడ దీనికి అన్నిటికంటే ముందు మనం ఆలోచించాలంటే మేడం, అసలు ఎందుకు వస్తుంది ఆలోచన, వాళ్ళకి అనుమానం ఎందుకు వస్తుంది అంటే ఉమెన్ నీడ్స్ రీఅష్యూరెన్స్.
చెప్పారు కదా! ఇగ్నోర్.
ఒక బంధంలోకి వెళ్ళిన తర్వాత తనకి మళ్ళీ మళ్ళీ పదే పదే ఈ బంధంలోనే నేను ఉన్నాను అనే ఒక రీఅష్యూరెన్స్ కావాలన్నమాట.
ఓకే.
పెళ్ళైన తర్వాత ఏంటంటే భర్తకి ఏంటంటే ఇంకా పెళ్ళైన తర్వాత భార్య సంపూర్తిగా నాది అనే ఫీలింగ్ ఉంటుంది. తను అంటే నా ఇంట్లో ఉంటున్నారు, ఇంకా తన జీవితం తను నా జీవితంలో భాగం అని ఒక అష్యూరెన్స్ వచ్చేస్తుంది అన్నమాట. కానీ ఉమెన్ సైకలాజికల్ ఏంటంటే తనకు మళ్ళీ మళ్ళీ కావాలి ఆ అష్యూరెన్స్. ఒకసారి వస్తే చాలు, ఇంకా పెళ్ళి అయిపోయింది, భర్త తాళి కట్టేశాడు, వీళ్ళు ఒక సంసారం స్టార్ట్ చేశారు, ఇంకా ఎనఫ్ అయిపోయింది. ఏంటంటే ఇంకా ఈ అమ్మాయి నాది, నా భార్య నా ఇంట్లో ఉంటుంది, నా నాతోనే ఉంటుంది అనేది ఒక ఇంకా ధైర్యం వచ్చేస్తుంది అతనికి, ఆ అష్యూరెన్స్ వచ్చేస్తుంది అన్నమాట.
ఓకే.
ఉమెన్కి అంత ఈజీగా రాదు ఆ అష్యూరెన్స్ అనేది రాదు అన్నమాట. తను రీఅష్యూరెన్స్ కోరుకుంటారంటే మీరు పెళ్ళైన తర్వాత కూడా మీకు పెళ్ళికి ముందు ఎలా ప్రేమించారు, పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారు కూడా అలాగే ఉండాలి ఉండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అందుకని వాళ్ళకేంటే జనరల్గా ఏమవుతుందంటే ఇక్కడ మెనకి ఏమవుతుంది, ఒకసారి పెళ్ళి అయిపోయి ఇదంతా అయిపోయిన తర్వాత ఏమవుతుంది, కొంత కొంత వచ్చేస్తుంది కదా, ఫస్ట్లో ఉన్నంత చూపించడు. అప్పుడు వీళ్ళకి డౌట్ వస్తుంది అన్నమాట, మొన్నటిదాకా నాతో బాగున్నాడు, మొన్నటిదాకా నన్ను చక్కగా సినిమా తీసుకెళ్ళాడు, మొన్నటిదాకా నాతో నవ్వుతూ మాట్లాడారు, ఇప్పుడేమో నాతో మాట్లాడట్లేదు అని అక్కడ ఏంటి ఈయనేమన్నా
ఓకే.
వేరే అఫైర్స్ ఏమైనా ఉన్నాయా అని ఒక డౌట్ అనేది వస్తుంది.
ఓకే.
ఎప్పుడైతే ఈ రీఅష్యూరెన్స్ జరుగుతుందో వాళ్ళకి ఎట్లాంటి ఆలోచన రాదండి. చక్కగా రోజు రావటము, ఆఫీస్ రాగానే మనం బయటికి వెళ్దామని అంటము, ఇలాంటివి చేశారనుకోండి. లేదంటే తనకి ఏదైనా వస్తూ వస్తూ చిన్న గిఫ్ట్ తీసుకురావటము, ఒక చిన్న ఫ్లవర్ చాలు, గిఫ్ట్ అంటే ఏదో పెద్దది అక్కర్లేదు, ఒక చిన్న ఫ్లవర్ తీసుకురావడము అంటే ఏం లేదు, నువ్వు నాకు ఇంపార్టెంట్ పర్సన్ అనేది మాటల ద్వారానో చేతల ద్వారానో చూపిస్తున్నంతకాలము ఈమె హ్యాపీగానే ఉంటుందండి, ఎటువంటి రాదు.
ఓకే.
ఎప్పుడైతే తన ఇంపార్టెన్స్ తగ్గిపోతుంది అని అది ఆమెకు అనిపించినప్పుడు మాత్రమే తనకి ఇలాంటి ఆలోచన వచ్చే అవకాశం ఉంటుందన్నమాట.
జనరల్‌గా ఆహ్, ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే వన్స్ నా నేను నా ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను సార్. అంటే నేను కూడా ఒక మ్యారీడ్ వుమెన్‌నే కాబట్టి ఆహ్, ప్రతి హస్బెండ్ కూడా ఎలా ఆలోచిస్తారు అంటే రెస్పాన్సిబిలిటీస్ అనేది పెరుగుతాయి పెళ్ళైన తర్వాత.
ఆఫ్‌కోర్స్ చాలా విషయాల్లో ఇంపార్టెన్స్ ఇచ్చినా గానీ, ఆ రెస్పాన్సిబిలిటీస్‌లో వైఫ్‌ని పట్టించుకోలేకపోవడం అనేది కొన్ని సిట్యుయేషన్స్‌లో జరుగుతుంది. బట్ ఆ మాత్రానికే ఎలా వేరే వాళ్ళతో అఫైర్ అని చెప్పేసి ఎలా డిసైడ్ అవ్వగలుగుతారు?
అది అర్థం చేసుకోవాలండి.
ఓకే.
ఇప్పుడు పెళ్ళైన కొత్తలో అంటే ఇద్దరే అండి. ఇద్దరే కాబట్టి మోర్ టైం ఉంటుంది.
ఇద్దరు ముగ్గురవుతారు. ముగ్గురు నలుగురవుతారు.
మాట్లాడుకోవడానికి మోర్ టైం ఉంటుంది. కలిసి బయటికి వెళ్ళడానికి సమయం ఉంటుంది. బట్ ఫ్యామిలీలోకి ఇంకొకళ్ళు వస్తారు.
యాహ్!
ఒకరో ఇద్దరో రావచ్చు.
యెస్.
ఇద్దరు వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా వీళ్ళ యొక్క రోల్స్ మారిపోతాయి.
హ్మ్.
అప్పుడు దాకా కేవలం భర్తగా ఉన్న వ్యక్తి భర్త ప్లస్ తండ్రి.
హ్మ్.
అప్పటిదాకా కేవలం భార్యగా ఉన్న ఒక వుమెన్ భార్య ప్లస్ తల్లి.
హ్మ్.
అంటే అదనపు రోల్ వచ్చి పడింది కదండీ.
అవును.
అప్పుడు ఆటోమేటిక్‌గా అటెన్షన్ డివైడ్ అవుతుంది కదా! అంతకుముందు భర్త, భార్య ఇద్దరూ కలిసి గడిపిన సమయాన్ని ఎక్కువ సమయం గడపొచ్చు.
హ్మ్.
కానీ పిల్లలు వచ్చిన తర్వాత ఆటోమేటిక్‌గా అంత సమయం ఉండకపోవచ్చు.
అవును.
ఎందుకంటే తను పిల్లలు టేక్ కేర్ ఆఫ్ చేయడానికి కొంత సమయాన్ని ఇవ్వచ్చు.
హ్మ్.
ఈయన పిల్లల కోసం ఇంకొంత ఎక్కువ సంపాదించడానికి కొంత సమయం ఇవ్వచ్చు. అంటే రోల్స్ పెరిగిపోతూ ఉంటాయి. మీరు లైఫ్‌లో ముందుకు వెళ్ళే కొద్దీ ఆ రోల్స్, రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోతూ ఉంటాయి కాబట్టి వీళ్ళిద్దరూ గడిపే సమయం తగ్గిపోతూ వస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇది ఇలాంటి సందర్భాల్లో కొంతమంది ఎవరో ఒకరు అపోహపడే అవకాశం ఉంటుంది. జనరల్‌గా బ జెంట్స్ నుంచి వచ్చే కంప్లెయింట్ ఏంటి? పిల్లలు వచ్చిన తర్వాత నువ్వు అసలు పట్టించుకోవట్లేదు.
<giggles>
నీకు వాళ్ళే ప్రయారిటీ అయిపోయినా ఇతని వైపున కంప్లెయింట్.
ఓకే.
ఉమెన్ నుంచి కంప్లెయింట్ ఏంటి? నువ్వు ఆఫీస్‌కి వెళ్ళి లేట్‌గా వస్తున్నావు. ఎప్పుడు ఆఫీస్‌లోనే ఉంటున్నావు. లేదంటే ఎప్పుడు బిజినెస్‌లోనే ఉంటున్నావు అంటాడు.
హ్మ్.
తన తన ఆలోచన ఏముంటది? నా కుటుంబంలో ఇంకోళ్ళు వచ్చారు. నా పిల్లలకి నేను మళ్ళీ మంచి భవిష్యత్తు ఇవ్వలేము. నేను ఎక్స్‌పెన్సెస్ పెరిగిపోయినాయి.
హ్మ్.
నేను ఇంకొంచెం ఎక్కువ సంపాదించాలని అతనికి మ ఎక్కువ కష్టపడుతూ ఉండొచ్చు మాట.
ఏ పేరెంట్ అయినా కానీ the best ఇవ్వాలి పిల్లలకి అనేదే చూస్తారు.
బెస్ట్ ఇవ్వాలనుకుంటారు కదా!
యాహ్!
ఆ బెస్ట్ ఇవ్వాలని క్రమంలో ఏమిటంటే అంతకుముందు ఇంటికి కేటాయించినంత సమయం కేటాయించలేకపోవచ్చు. ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది.
అవును.
ఇది అర్థం చేసుకుంటేనేమో భార్యకి ఎటువంటి ఇబ్బంది లేదండి. వైస్ వర్సాగా కూడా ఇక్కడ మగవాళ్ళు కూడా ఇంట్లోకి పిల్లలు వచ్చినప్పుడు ఆటోమేటిక్‌గా అంతకుముందు మీకు అన్నీ చేసి పెట్టే భార్య కొన్ని చేసి పెట్టలేకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
మీకు ఇంటికి రాగానే కాఫీ ఇవ్వచ్చు ఇంతకుముందు.
యెస్.
కానీ ఇప్పుడు పిల్లలు ఉంటారు కాబట్టి పిల్లలు టేక్ కేర్ చేసేటప్పుడు మీరే పెట్టుకుని తాగండి అనొచ్చు.
<chuckles>
ఆ అవకాశం కూడా ఉంటుంది. అరే! ఇప్పుడు నా మీద ఈ అమ్మాయికి ఇంట్రెస్ట్ తగ్గిపోయిందేమో, నే నేనంటే లెక్కలేదు, పట్టించుకోలేదు అనే భావన కూడా రావచ్చు అండి.
మగవాళ్ళు కూడా అలా అనుకుంటారా?
అనుకునే అవకాశం ఉంటుంది కదండీ. ఆ కంప్లెయింట్స్ కూడా ఉంటాయి కదా!
ఓకే.
చూసావా నువ్వు అంతకుముందు ఇలా ఉన్నావు, ఇప్పుడు చూడు ఎప్పుడు పిల్లలే అంటున్నావు, పిల్లల్ని వదిలిపెట్టి రావట్లేదు, ఇలా ఉంటాయి కదండీ.
హ్మ్. హ్మ్. ఓకే.
బోత్ సైడ్స్ ఉంటాయి ఇవన్నీ ఈ కంప్లెయింట్స్.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఈ వీటిని అర్థం చేసుకోవాలంటే రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్‌ని అర్థం చేసుకోగలిగినప్పుడు ఇది రాదండి.
హ్మ్.
ఒకవేళ నిజంగా ఎఫైర్ ఉంది అనుకుంటే ఎలా తెలుస్తుంది అంటే భార్యాభర్తల మధ్య ఎక్కువగా ఏంటండి physical dependency and psychological dependency ఉంటుంది ఒక జంట మధ్య.
హ్మ్. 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 అవును సార్.
శారీరకంగాను ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉంటారు, మానసికంగాను ఒకరి మీద ఒకరు ఆధారపడి ఉంటారు.
మానసికంగాను. హ్మ్.
ఎప్పుడైతే మీకు ఆ అవైలబిలిటీ దొరకట్లేదో Psychologically, physically,
హ్మ్. Physically. Okay.
ఒక స్పౌజ్ నుంచి, అది ఉమెన్ కావచ్చు, మెన్ కావచ్చు, దొరకట్లేదు అంటే అప్పుడు అర్థము వాళ్ళు మీ పట్ల ఇంట్రెస్ట్ తగ్గిందని, మేబీ మరో దారికి వెళ్తున్నారని అర్థం అండి.
ఓకే. ఓకే.
అప్పుడు మీరు కొంచెం శంకించాలి, కొంచెం అనుమానపడాలన్నమాట. ఎప్పుడు ఫిజికల్ డిపెండెన్సీ కానీ, అంటే ఫిజికల్ అవైలబిలిటీ లేనప్పుడు, సైకలాజికల్ అవైలబిలిటీ కూడా లేనప్పుడు, అండ్ ఆల్సో మీకు ఎమోషన్గా కనెక్ట్ కాలేకపోతున్నప్పుడు, ఇలాంటివి మీరు గమనించినప్పుడు కొంచెం మీరు సస్పెక్ట్ చేయొచ్చు. ఏంటి ఈయన ఏమన్నా ఇంకేమన్నా మరో ఎఫైర్లో ఉన్నారా, మరొకరు ఆయన లైఫ్లోకి మరొకరు వచ్చారా అనేదాన్ని మీరు కొంత శంకించే అవకాశం ఉంటుంది. ఇది చెక్ చేసుకోవాలి. గతంలో ఫిజికల్గా మనం ఎంత అవైలబిలిటీలో ఉంటున్నాము, సైకలాజికల్గా ఎంత అవైలబిలిటీ ఉంటున్నాము, ఎమోషనల్ నీడ్స్ని ఎంతవరకు ఫుల్ఫిల్ చేసుకుంటున్నాము, ఆ రెండు ఇద్దరు అంటే వాటిలో ఎక్కడైనా డిఫరెన్స్ వస్తే అప్పుడు మీరు శంకించాలి, డిసైడ్ చేసుకోకూడదండి, కొంచెం ఆలోచించాలి అంతే.
ఓకే.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
Okay. Thank you sir.
Thank you.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.